హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఈరోజు మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క మహిళకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో మనమైతే కనిగిరి మున్సిపల్ మహిళా వర్కర్స్కి గౌరవంగా సత్కరించిన వారి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తాను. మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి, ముందుగా లైక్ చేయండి. కనిగిరి మున్సిపల్ చైర్మన్ శ్రీ షేక్ అబ్దుల్ గఫార్ గారు ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ప్రారంభించారు. వాళ్ళ కష్టాన్ని గుర్తించి శాల్వా పూలదండలతో గౌరవంగా సత్కరించారు. గౌరవనీయులైన శ్రీ షేక్ అబ్దుల్ గఫార్ గారి చేత నేను సత్కారం అందుకోవడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. నాకు ఇలా సత్కారం చేయడం నాకైతే చాలా మోటివేషన్గా అనిపించిందండి. ఇంకా ఏదో సాధించాలి అని చాలా అంటే చాలా ఉత్సాహంగా అనిపించింది. మహిళలు కూడా మీ వృత్తిలో ముందంజలో ఉండి ఏదైనా సాధించాలి అనేది నా కోరిక. తర్వాత నా ఫ్రెండ్ అయిన కౌన్సిలర్ షేక్ జాస్మిన్ గారికి గౌరవంగా సత్కరించారు. ఒక మహిళ అయ్యుండి తను కౌన్సిలర్గా విధులను కొనసాగించడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. మహిళలు ఇంటికే పరిమితం కాకుండా అన్ని రంగాలలో కొనసాగించాలి, అన్ని విజయాలు సాధించాలి. మున్సిపల్ కార్మికులు చాలా అంటే చాలా కష్టపడతారండి. వాళ్ళకి ఇలా సత్కారాలు చేస్తుంటే వాళ్ళు చేసిన కష్టం చిటికెలో మర్చిపోతారు. ఓ మహిళ, నీవే వెలుగు, నీవే విజయం, నీవే ప్రపంచానికి వెలుగుబాటు. మహిళా శక్తి సమాజ అభివృద్ధికి నాంది. మహిళా ఆత్మవిశ్వాసం అభివృద్ధికి పూజా సంకేతం. ఓ మహిళ, ఓ తల్లి, ఓ మహిళ, ఓ సహోదరి, ఓ మహిళ, ఓ స్నేహితురాలు, ఓ మహిళ ప్రపంచానికే మార్గదర్శకురాలు. ముందుగా మన అక్కని, మన చెల్లిని, మన తల్లిని మనం గౌరవించిన రోజు ప్రపంచం బాగుపడుతుందని ఎలుగెత్తి చాటాలి. మన ప్రపంచాన్ని కాపాడే మూలస్తంభం దేవుడైతే, మన సమాజాన్ని కాపాడే మూలస్తంభం మహిళ. చైర్మన్ గారు ఇలాంటి కార్యక్రమాలు చాలానే చేస్తుంటారండి. అందులో ముఖ్యంగా మహిళల ఔన్నత్యాన్ని తెలిపే కార్యక్రమాలైతే చాలా బాగా చేస్తారు. ఈనాటికి కూడా ప్రతి మహిళ ఆకాశమే హద్దుగా అన్ని రంగాలలో వెలుగుదిద్దుకుంటుంది. మహిళలు పురుషులకు ధీటుగా విజయాలను సాధిస్తున్నారు.
మహిళలు గౌరవింపబడతారో, ఎక్కడైతే మహిళలు పూజించబడతారో అక్కడ దేవతలు ఉంటారని చెప్పేసి నానుడి ఉంది. మరి ఆ విషయంలో మరి మన స్టేటస్ భేదం లేకుండా స్కావెంజర్స్, మున్సిపల్ ఆఫీసు సిబ్బంది, కౌన్సిలర్లు అనే భేదం లేకుండా అందరు మహిళలకు ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఎందుకంటే మరి ఈరోజు మున్సిపాలిటీ సిబ్బంది మీరందరూ కూడా, మహిళలందరూ కూడా మరి ఆ రోజు కరోనా సమయంలో మీ ప్రాణం లెక్క చేయకుండా, మీ బిడ్డల ప్రాణాలు, మీ ఇంట్లో వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా, పనికి భయపడకుండా మరి పనికి వచ్చి పని చేసి చేయడం వల్లనే మనం ఆ రోజు మన కనిగిరి మున్సిపాలిటీలో చాలా తక్కువ చనిపోయే విధంగా, ఎక్కువ మంది చనిపోకుండా మరి కాపాడగల ఘనత మీ అందరు దక్కింది. చేత నేను ప్రతి మీటింగ్ చెప్తుంటాను, మున్సిపాలిటీ వాళ్ళు, ఆరోగ్య శాఖ వాళ్ళు కష్టపడి పనిచేయబట్టే చాలా మంది చావులు ఆగిపోయారని చెప్పేసి చెప్తా ఉంటాను. కాబట్టి మీరు అందరూ ఇంకా కష్టపడి పనిచేసి ఇంకా మంచిగా తెచ్చుకోవాలి. ఎందుకంటే ఉద్యోగం ఎంత ఉద్యోగం అని కాదు, చేసే పని కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ఇంకా కష్టపడి పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతూ ఈ కార్యక్రమం గురించి మన అరుణోదయ గారు మాట చెప్పండి.
మా అందరికీ కూడా మన అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అనేక రకాలుగా మీ సేవలు అనేటటువంటి సమాజంలో అందుతూ ఉన్నాయి. ఇంట్లో గృహిణిగా, తల్లిగా, చెల్లిగా, అదేవిధంగా ఉదయాన్నే రోడ్ల మీదకి వస్తే ఈ పారిశుద్ధ కార్యక్రమాల్లో కూడా, అంటే మీరు పాల్గొనని రంగం అంటూ లేదు. ప్రతి రంగంలో కూడా మహిళలు ఇప్పుడు అన్ని చోట్ల కూడా కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
పెద్దలు గౌరవనీయులు చైర్మన్ గారు మహిళల గురించి చాలా బాగా వివరించారు. మహిళల గురించి మనం చెప్పుకుంటూ పోతే చెప్పడానికి రోజులు పడతాయండి. అలాంటి మహిళలకు మనం కొంచెం మద్దతుగా, తోడుగా ఉంటే ఒక కిరణ్ బేడి, ఒక ఇందిరాగాంధీ, ఒక డొక్కా సీతమ్మ గారు ఇలా ఎంతో గొప్ప వాళ్ళుగా తీర్చిదిద్దుకుంటారు. తను మున్సిపాలిటీ ఆఫీస్లో స్టాఫ్ అండి, అండ్ నా ఫ్రెండ్ కూడా. నా చేతుల మీదుగా తనకు సత్కరించడం నాకు ఇంకా ఆనందాన్ని కలిగించింది. ఇక్కడ స్టాఫ్ మొత్తం నిరంతరం కనిగిరి శుభ్రత గురించి కృషి చేస్తారండి. కరోనా టైంలో వీళ్ళ పాత్ర అంతా ఇంత కాదండి. కరోనా టైంలో వీళ్ళ ప్రాణాలను సైతం పణంగా పెట్టి కొన్ని వేల ప్రాణాలను కాపాడారు. తను కూడా నా ఫ్రెండ్ అండి. వీళ్ళిద్దరూ కలిసికట్టుగా అన్ని కార్యక్రమాలు ఉత్సాహంగా చేస్తూ ఉంటారు. ఇలాంటి కార్యక్రమాలు, ఆచరణలు మహిళలకు గౌరవం, గుర్తింపునిస్తుంది. రాజకీయ, మానవీయ హక్కులు బలంగా ఉండి ప్రపంచవ్యాప్తంగా మహిళా రాజకీయ, సమాజ హక్కుల పోరాటంపై జాగృతి పెంచే విధంగా జరపాలి. మహిళలకు సమాజంలో చాలా ఆర్థిక, సామాజిక సమస్యలు ఎదురవుతుంటాయి. వాటికి ప్రభుత్వాలు చేయందించి ఆదుకునే కార్యక్రమాలు చేపట్టాలి. చూడండి, వీళ్ళ ఆనందానికి హద్దే లేదండి. సంతోషంతో వాళ్ళ మొహాలు ఎలా వెలిగిపోతున్నాయో. చైర్మన్ గారు ఎంత గొప్పవారంటే ఆయన అంత పెద్ద స్థానంలో ఉన్నా కూడా వారి స్టాఫ్ని మరియు కార్మికులను చాలా గౌరవిస్తారు. కనిగిరి ఇంత శుభ్రతగా, ప్రశాంతంగా ఉందంటే చైర్మన్ గారు వన్ ఆఫ్ the reason. ఇక్కడ కార్యాలయం అంతా సందడి సందడిగా ఉంది.
ఇక్కడ చైర్మన్ గారు ఎంత గొప్పవారంటే నిరంతరం ప్రజల కొరకు ఆలోచించే వ్యక్తి. ప్రజల గురించి వచ్చేసరికి చైర్మన్ గారు చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కనిగిరిలో ఎవరికి ఏ సమస్య వచ్చినా చైర్మన్ గారే స్వయంగా వెళ్ళి సమస్యని తెలుసుకొని పరిష్కరిస్తారు. ప్రజలకు, కార్మికులకు అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరిస్తారు. ఇలాంటి చైర్మన్ ఉండటం మన కనిగిరి ప్రజల అదృష్టం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మళ్ళీ కలుసుకుందాం. బాయ్.